అన్యాయం ఎవరికి జరుగుతుంది అంటే Kalyan జరుగుతుంది. ఎందుకంటే ఏం కంటెంట్ వేస్తున్నారు రా, ఒక్క కంటెంట్ పడట్లేదు LIVE లో. ఇది ప్రియాంక జైన్ వచ్చి Kalyan భయంకరంగా పొగిడిద్ది, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, తోపు ఆడుతున్నావు అని చెప్పేసి. గౌతమ్ అయితే నిన్ను నాలో చూసుకుంటున్నాను బ్రదర్, నిన్ను సూపర్ ఆడుతున్నావు, నీకు అసలు బయట నేను నీలాగే కదా, బయట ఈ బిగ్ బాస్ రాకముందు నేను ఎవరికి తెలియదు, తర్వాత వచ్చిన తర్వాత అందరూ వాళ్ళ గుండెలో పెట్టేసుకున్నారు నన్ను, నిన్ను కూడా అంతే, నిన్ను గుండెలో హార్ట్ టచ్ అయ్యేలా చేసుకుంటున్నారు జనాలు అని చెప్పేసి మంచి మంచిగా ఎలివేషన్ ఇస్తారు. అది మిస్ అయ్యాడు. తర్వాత ప్రియాంక జైన్ గారు కెప్టెన్సీ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళి Kalyan చెప్తుంది ఏమని అంటే, నువ్వు కెప్టెన్ అవ్వాలి, నువ్వు కెప్టెన్ అయితే నేను చూడాలి, ఎందుకంటే నువ్వు నా మీద గెలిచావు కాబట్టి నేను కెప్టెన్ అవ్వాలని చూస్తున్నాను, చాలా బాగా ఆడు అని చెప్పేసి మంచి మోటివేషన్ ఇస్తుంది. అది పడలేదు episode లో. అసలు Kalyan సంబంధించిన ఏ కంటెంట్ పడట్లేదు episode లో. మీరు ఎందుకు Kalyan మీద అంత పక్షపాతం చూపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. So that's very very bad from Star Maa అనమాట. అంటే Bigg Boss team editing వాళ్ళు ఎందుకు కంటెంట్ వేయట్లేదు అర్థం కావట్లేదు. అండ్ ఈవెన్ సోఫా మీద కూర్చున్న తర్వాత తనుజాకి వీళ్ళందరూ కూర్చోబెట్టి గౌతమ్ మాట్లాడుతున్నప్పుడు కూడా తనుజాని అడుగుతారు అనమాట, నీకు నువ్వు కాకుండా నీకు ఎవరు కెప్టెన్ అవ్వాలి, I mean ఎవరికి కప్పు కొట్టాలని చూస్తున్నావు అంటే Kalyan పేరు చెప్పింది. Kalyan ఫస్ట్ నుంచి చాలా బాగా ఆడుతున్నాడు, చాలా జెన్యున్ గా ఆడుతున్నాడు, తన నా ఫ్రెండ్ అయినప్పటి నుంచి నేను మంచి సజెషన్స్ ఇస్తూనే ఉన్నాను, తను కూడా చాలా మంచి గేమ్ ఆడుతాను, చాలా హానెస్ట్ పర్సన్. సో నేను కాకపోతే నేను గట్టి కప్పు కొట్టాలకే దానికోసం ప్రయత్నిస్తున్నాను, బట్ నేను కాకపోతే నా తర్వాత వెళ్ళి Kalyan పడాలా కొడతాడు అని చెప్పేసి మంచి స్టేట్మెంట్ ఇచ్చింది. అది పడలేదు episode లో.